నశించాలి, నశించాలి టీడీపీ అకృత్యాలు. నశించాలి, నశించాలి టీడీపీ అకృత్యాలు. నశించాలి, నశించాలి టీడీపీ అకృత్యాలు. శిక్షించాలి, శిక్షించాలి దోషులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి దోషులను వెంటనే. సిగ్గు, సిగ్గు. నశించాలి, నశించాలి. శిక్షించాలి, శిక్షించాలి ద్రోహులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి ద్రోహులను. Down down T D P, down down పేదల ద్రోహి టీడీపీ, డౌన్ డౌన్ పేదల ద్రోహి టీడీపీ. సిగ్గు సిగ్గు టీడీపీ చర్యలు, సిగ్గు సిగ్గు టీడీపీ చర్యలు. డౌన్ డౌన్ పేదల ద్రోహి టీడీపీ. శిక్షించాలి ద్రోహులను వెంటనే, శిక్షించాలి ద్రోహులను వెంటనే. Down down.
పేదల ద్రోహి టీడీపీ డౌన్ డౌన్ పేదల ద్రోహి టీడీపీ నశించాలి.
చాలా బాధగా ఉంది. తను ఎంతో సంతోషంగా ఈ ఇళ్ల పట్టాలు వచ్చినాయని తన ఆనందాన్ని వ్యక్తం చేస్తుంటే, ఈ విధంగా దాని గురించి సోషల్ మీడియాలో వక్రీకరించి ఇట్లా మాట్లాడటం వల్ల తను ప్రాణాలు తీసుకుంది.
దానివల్ల ఒక ఆడపిల్ల ఈరోజు ఉంది ఒక రైట్ అవన్నీ మాట్లాడుతూ ఉంటారు. సో ఉమెన్కి ఉన్న రైట్ ఏంటంటే, మీరు ఆ అన్నిట్లో రైట్ ఇస్తున్నట్టు వచ్చి బయటికి మాట్లాడినప్పుడు మనం దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కరెక్ట్గా తీసుకోండి.
ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా జనాలు అట్లా చేయటం చాలా తప్పు.
దాన్ని ట్రోల్ చేయడం వల్ల ఉమెన్కి ఉన్న రైట్స్ కానీ ఏదైనా వాళ్ళు బ్యాక్ బ్యాక్కి వెళ్ళిపోతున్నారు. దానివల్ల మానసికంగా సఫర్ అవుతున్నారు.
ఒక మహిళని అట్లా కించపరచటం చాలా అవమానం.
సో ఏ ఆడపిల్లకి ఇట్లా జరగకూడదు.
ఇప్పుడు తన ఫ్యామిలీకి ఎవరు ఎంత చేసినా క తక్కువే.
అండ్ గీతాంజలి ఆడపిల్లలందరూ స్ట్రాంగ్గా ఉండండి. ట్రోల్స్ ఇవన్నీ అంటారు, బట్ ఏమనిపిస్తే అది చేయండి. మీకు ఈరోజు ఇల్లు వచ్చింది, ఆ హ్యాపీనెస్ షేర్ చేసుకోండి.
తనకు అశ్రిత నివాళులు.
కానీ అమ్మాయి
ఆహ్, గీతాంజలి అనే అమ్మాయికి ఇళ్ల పట్టాలు రావడం వల్ల ఒక పథకం అనే కాదు, ఏదైనా తన ఒక సంతోషం.
నమస్తే అండి, నా పేరు కుందారపు వర్మ.
ఇల్లు అనేది అందరికీ ఒక సంతోషమైన విషయం.
నేను విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయిని.
అది మనకి ఏదైనా సంతోషం వస్తే మనం చెప్పే తీరు కానీ ఏదన్నా ఒక ఆనందంలో చెప్తాం.
ఆ గీతాంజలి గీతాంజలి మరణం పట్ల మేము చాలా బాధపడుతూ ఉన్నాము.
అది ఇల్లు అనేది ఒక మంచి ఆనందకర విషయం.
అసలు స్త్రీలకు ఎక్కడ గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారంటారు.
తన తన ఆనందాన్ని పంచుకుంది. కానీ ఏదైతే అది జరిగిందో తను బె తను చెప్పిన దానికి అందరూ మంచి తీసుకునే వాళ్ళు మంచి తీసుకున్నారు, చెడు తీసుకునే వాళ్ళు చెడు తీసుకున్నారు.
కానీ ఇక్కడ స్త్రీ గౌరవం లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పక్కన నిల్చొని మరీ మాట్లాడుతున్నాం.
కానీ ట్రోల్స్ చేసే ముందు ఒక్కసారి అది ఏ అమ్మాయా ఏ పార్టీయా అని కాదు, తను ఎంతవరకు ఏ లిమిట్ వరకు మనం ట్రోల్ చేయాలా, అది వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఎంత ఇబ్బంది కలిగిస్తుందా అని ఒకసారి ఆలోచించండి.
ఆయన రాజ్యాంగ హక్కులు ఉన్నారు. వాక్ హక్కు అనేది ఇప్పుడు రాజ్యాంగంలోనే ఉంది. అలా హ్యాపీగా వాక్ని షేర్ చేసుకునే అంత విషయం కూడా లేకుండా ఈ యొక్క దుర్మార్గమైన టీడీపీ వాళ్ళు అమ్మాయిని బల బలాన్మరణ నొంది ఇబ్బంది పరిచి చనిపోయే విధంగా తయారు చేశారు.
ఈరోజు గీతాంజలియో రేపు ఇంకొకళ్ళు ఉమెన్కి ప్రతి ఒక్కరికి ఒక రైట్ ఇస్తున్నాం, ఉమెన్ బయటికి వచ్చి మాట్లాడాలి, ఉమెన్కి ఈరోజు ప్రతి దాంట్లో ఒక ఇంపార్టెన్స్ ఉంది అన్న వాళ్ళు ఉమెన్ మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంత సెన్సిటివా అని కూడా ఆలోచించండి.
ఆ పిల్లలకి జగనన్న ఇచ్చిన సహాయానికి మేమందరం కమ్యూనిటీ తరఫున ప్లస్ మా మహిళలందరి తరఫున ప్రత్యేకంగా thanks చెప్పుకుంటూ thank you.
బట్ ఆ అమ్మాయి చనిపోవడానికి ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించిన, వాళ్ళ పిల్లల గురించి ఆలోచించిన, ఆ అమ్మాయి ఆ తప్పు చేసి ఉండకూడదు, కానీ అయిపోయింది. బట్ ఇలా ఏ అమ్మాయి కానీ బయటికి వచ్చి మాట్లాడండి, మీకు అన్ని రైట్స్ ఉన్నాయి, మీ హ్యాపీనెస్ కానీ దేనికన్నా షేర్ చేసుకునేదానికి. కానీ ఒక్కసారి ఏదైనా చేసుకునే ముందు మీ ఫ్యామిలీ కానీ మీకు ఎవరైతే మంచి కోరుకుంటారో వాళ్ళ గురించి ఆలోచించి మీ ఏ డెసిషన్ అయితే తీసుకుంటారో అది తీసుకోమని నేను కోరుకుంటున్నాను. మహిళా లోకమనే కాదండి, ఎవరైనా కానీ జరిగింది తప్పు. సో అది జరిగిన వాళ్ళకి వాళ్ళకి ఏ రైట్ అంటే వాళ్ళకి ఏ శిక్ష అయితే డిసైడ్ చేస్తారో అది అది జరగాలని నేను కోరుకుంటున్నాను. బట్ ఎన్ని చేసినా అమ్మాయి తిరిగి రాదు కదా. సో బట్ ఇంకొకటి జరగకుండా ప్లీజ్ దయచేసి ఎవరు ట్రోల్స్ చేయకండి, లిమిట్ లేకుండా ఎంతవరకు అంతవరకే ట్రోల్ చేయండి. కానీ అంటే ట్రోల్ చేయమని కాదు, బట్ ఒక క్యారెక్టర్ గురించి కానీ దాని గురించి ట్రోల్ చేసే రైట్ ఎవరికి లేదు. That's it.
Social media troll చేయటము, దానికి టీడీపీ అనుబంధ సంఘాలు ఏవైతే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు తనని మానసికంగా మానసికంగా చాలా వేదనకి గురి చేయటము, అసభ్యంగా మాట్లాడటం అనేది ఒక గృహిణిగా తను జీర్ణించుకోలేక ఈ రోజున ఆత్మహత్య చేసుకొని ఆ ఇంటికి, అందులో ఇద్దరు ఆడపిల్లలు గల పిల్ల, ఆ అమ్మాయిని ఇద్దరు ఆడపిల్లల్ని దిక్కులేని వాళ్ళుగా చేసి ఈ రోజున అసువులు బాసడం నిజంగా సిగ్గుచేటు. సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజున కనపడతా ఉంది. వీటన్నిటికీ కారణం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న సజ్జా అజయ్ అనే వ్యక్తి తను సోషల్ మీడియాలో ట్రోల్ చేయటం, అసభ్యంగా మాట్లాడటం వల్లే జరిగింది. ముఖ్యంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామండి. ఎందుకంటే పేదలకి ఇల్లు ఇవ్వటం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకో, చంద్రబాబు నాయుడు గారికో, ఇతర నాయకులు ఎవరికి కూడా ఆరు గదులు స్థలం శవాన్ని పూడ్చటానికి అని మాట్లాడిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా. కానీ నిజంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరు గదులే ఆరు అంతస్తుల భవనాలు. ఆ పేదల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ రోజున జగనన్న ఏదైతే ఆయన పేదలకి ఇల్లు నిర్మిస్తా వాటిని ఇల్లు కాదు ఊళ్ళుగా ఆయన ఈ రోజు నిర్మి నిర్మాణం చేస్తూ ఉన్నాడు. మరి వీటన్నిటినీ కూడా వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి. రేపు అధికారం వస్తుందనే ఒక భ్రమలో ఉండి అన్ని పార్టీల్ని కలుపుకొని వాళ్ళు ఈ రోజున ముందుకు పోతూ కూడా జగనన్న చేపడుతున్న ఈ కార్యక్రమాలన్నింటినీ తట్టుకోలేక ఓటమి ఖచ్చితంగా మనకి ఓటమి పాలవుతామనే ఒక వాళ్ళు మానసిక అధైర్యంతో ఈ రోజున ఇటువంటి అకృత్యాలకు పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా పార్టీ పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇటువంటి చర్యల్ని ఖండించాల్సింది పోనిచ్చి ఐదు పైసలు చేయమంటే రూపాయి చేస్తూ ఉంది, ఇది చస్తే చచ్చిందని కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారంటే మహిళలుగా మేము చాలా సిగ్గుపడతా ఉన్నాం, చాలా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా తోబుట్టు ఉంటుంది, తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, అక్క ఉంటుంది, భార్య ఉంటుంది. మరి ఆడ ఆడవాళ్ళకి మేము అందులో తెలుగుదేశం పార్టీ మేము మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్పుకునే ఈ గొప్ప వ్యక్తులు మరి మహిళ పట్ల ఇంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటే మరి తిరిగి వాళ్ళని సమర్థించడం అనేది ఎంతవరకు కరెక్టో అనేది కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇటువంటి సిగ్గుమాలిన చర్యలు మానుకోవాలని మేము హెచ్చరిస్తూ ఎవరైతే ఆ ట్రోల్ చేసి ఆ అమ్మాయి మరణానికి కారణమయ్యారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని మేము కోరుతా ఉన్నాం. దీని మీద జగన్ కూడా జగన్ గారు కూడా వెంటనే స్పందించి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాను కూడా ఆ కుటుంబానికి ఇవ్వటము, అలాగే ఇద్దరు ఆడపిల్లల సంరక్షణ బాధ్యతను కూడా గవర్నమెంట్ తీసుకుంటుందనే ఒక హామీని, భరోసాని ఆయన కల్పించడం ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మహిళా లోకం తరఫున. అలాగే ఇటువంటి చర్యలు ముందు ముందు జరగకుండా ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేయాలని చెప్పేసి కూడా మేము అధికార అధికార పక్ష నేతల్ని కానివ్వండి, నాయకుల్ని కానివ్వండి, రాజకీయ నాయకుల్ని ముఖ్యంగా కోరుతా ఉన్నాం. ఏ పార్టీ వాళ్ళన్నా కానివ్వండి, ఒక మహిళ బయటకు వచ్చి రాజకీయంగా ఎదుగుతున్నా లేకపోతే తన మనోభావాలని వ్యక్తపరిచిన ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడటాన్ని తీవ్రంగా ఖండిస్తూ వీటన్నిటినీ కూడా ఖండించి ఇటువంటి తిరిగి మళ్ళీ ఇటువంటి చర్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఆ అధిక అధికారుల మీద అలాగే ప్రభుత్వాల మీద కూడా ఉందని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ తనకి గీతాంజలికి మా వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా కమిటీ తరఫున నివాళులు తెలియజేస్తా ఉన్నాం.
గీతాంజలి మరణానికి ప్రగాఢ సానుభూతి కల్పిస్తున్నాము. గీతాంజలి చనిపోవడానికి కారణం ఎవరనేది జనానికి అందరికీ తెలుసు. గీతాంజలి తన సొంతింటి కల ప్రజల అందరి సమక్షంలో తన మీడియా ముఖంగా తెలియపరిచిందని, ఆమెని ఆమె ఆమె మన ఆమెని మనసు బాధ కలిగించే విధంగా చాలా బాధాకరంగా మాట్లాడారు. ఆ విధంగా సోషల్ మీడియాలో మాట్లాడటం అది కరెక్ట్ కాదు. సోషల్ మీడియాలో ఆ రకంగా ఒక ఆడ ఆడవాళ్ళ మీద మాట్లాడుతున్నారు అని అంటే గ్రహించండి. మీ ఇళ్లలో కూడా మీకు ఆడవాళ్ళు ఉన్నారు, ఒక చెల్లి ఉంది, ఒక అమ్మ ఉంది, ఒక అక్క ఉంది, వీళ్ళందరూ ఆడవాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఆడ మనిషి వచ్చి ఒక మీడియా ముందు ఆ విధంగా తన ఆనందాన్ని, తన సంతోషాన్ని వ్యక్తపరిచిందని చెప్పేసి తనని ఏదో ఒక రకంగా మాట్లాడాలని పది రూపాయలు మాట్లాడమంటే ఐదు రూపాయలు, ఐదు రూపాయలు మాట్లాడమంటే పది రూపాయలు మాట్లాడుతుంది అంటున్నారు. అది కరెక్ట్ కాదండి. మీరు ఆ విధంగా ఆడవాళ్ళని అవమానపరచడం కరెక్ట్ కాదు. తను చాలా సెన్సిటివ్ కాబట్టి తనకు చిన్నపిల్లలు ఉన్నారని కూడా ఆలోచించకుండా తను తను మరణానికి పాల్పడింది. కానీ అదొకటి గ్రహించుకోండి గ్రహించుకోండి మీరు సోషల్ మీడియాలో ఎంతవరకు ఏమి పెట్టాలో అంతవరకే పెట్టండి. సోషల్ మీడియాలో మీరు మీ మీరు ఏ విధంగా పెట్టడం అంటే అట్లా పెడుతున్నారో అది కరెక్ట్ కాదండి. మన లిమిట్స్ ఒకటి ఉంటాయి, ఆ లిమిట్స్లోనే మీరు పెట్టండి. మీరు పెట్టినందువలన ఈరోజు ఒక తల్లి చనిపోయింది, ఒక ఇంట్లో ఇద్దరు బిడ్డలకి బిడ్డలు అనాథం చేసింది, అది కరెక్ట్ కాదండి. ఒకసారి మీరు అది ఆ అమ్మాయి ఒక రాజకీయ నాయకురాలు కాదు, ఒక ప్రజా సంఘంలో ఉంది, తన ఆనందాన్ని వ్యక్తపరిచింది, అంతేకాని ఒక రాజకీయ నాయకురాల్లాగా మాట్లాడలేదు. దయచేసి మీ టీడీపీ అధిష్టానం ఉంది కదా, అతను ఒకసారి ఆయన ఒకసారి మీ టీడీపీ వాళ్ళకి చెప్పండి, ఎవరిని ఎంతవరకు స్క్రోల్ చేయాలో అంతవరకే చేయండి. మితిమించి చేస్తే మాత్రం చాలా దెబ్బతింటారండి. ఈ విధంగా చేయడం వల్ల మహిళలందరూ రేపటి రోజు మీ మీదకి యుద్ధానికి బయలుదేరుతారు. ఒకటి గ్రహించుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నారు.